మిత్రులారా నమస్కారం. భారతదేశం సంస్కృతి, సభ్యత ఇలాంటి ఎన్నో మంచి గుణాలకు, మంచి వ్యవహారానికి పెట్టింది పేరు. దయా, కరుణ, మమత, అనురాగం, ప్రేమ, వాత్సల్యం, ఎన్నో ఇలాంటి పాజిటివ్ థింగ్స్. ముఖ్యంగా మహిళని ఇక్కడ అపారంగా గౌరవిస్తారు. కానీ తెలంగాణలోని ప్రభుత్వంలోని మంత్రి గారు Konda Surekha గారు అక్కినేని నాగేశ్వరరావు గారి ఫ్యామిలీ మీద ఒక నిరాధారమైన ఆరోపణ, భయంకరమైన ఆరోపణ చేశారండి. ప్రపంచంలో ఏ ఒక్కరూ శత్రుత్వం ఉంటుంది కానీ ఇలాంటి ఆరోపణలు ఎప్పుడూ నేను చూడలేదు నా జీవితంలో. ఒక కోడలకు భర్త అండ్ మామ కలిసి నువ్వు వాడి దగ్గరికి వెళ్ళు అని చెప్పడం వింటూ ఉంటేనే రోమాలు నిలబడిపోతున్నాయి. అంతటి నిరాధార ఆరోపణ మీరు చేశారు Konda Surekha గారు. ఇది ఎంతవరకు సబబు? పోనీ మీరు ఎక్కడైనా విన్నారా? మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? అలా అన్ మీరు చెప్పిన తర్వాత ఎవరైనా మీకు సపోర్ట్ చేస్తున్నారా? మీరు చెప్పారా? మీ మీ ద్వారా వేరే వాళ్ళు చెప్పించారా? ఒకవేళ మీరే వేరే వాళ్ళతో చెప్పిస్తే మీకు మనసాక్షి లేదా? మీరు మహిళ, మరో మహిళను ఈ రకంగా నా అవమానపరిచేది? ఎందరో మిమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉంటారండి. ఒకవేళ మీ ఫ్యామిలీ గురించి ఎవరైనా అలా అంటే వాళ్ళు ఊరుకుంటారా? అక్కినేని నాగేశ్వరరావు అంటే పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, దాదాఫాల్కే అవార్డు, ఎంతో ఎంతో పేరుగాంచిన అలాంటి ఫ్యామిలీ మీద, అలాంటి వచ్చి కోడల మీద వాడి విరాకుల గురించి ఈ రకంగా ఒక ఒక బాధ్యత గల పదవిలో ఉండి మీరు ఈ రకంగా చేయడం ఎంతవరకు సబబు? నాకు తెలిసి మీరు మీ ఒకప్పుడు చాలా ఇప్పుడు కాదు, మీరంటే అభిమానం, చాలా మంచివాళ్ళు, కానీ ఎక్కడ ఏదో జరిగింది, ఎవరి ప్రేరణ ఎవరి ప్రేరేపణ వల్ల చేశారో తెలియదు, కానీ ఇది పద్ధతి కాదు. ఇంకోటి, ఈ రెండవది, మీ సినిమా యాక్టర్లు అందరూ వీళ్ళు వారు దీన్ని ఏదో ఒక ట్విట్టర్లోనో దేంట్లోనో ఖండించేసి మా పని అయిపోయిందని చేతులు దులుపుకుంటున్నారు. అది పద్ధతి కాదు అది కూడా. ఎందుకంటే ఈరోజు ఇక్కడితో ఆగిపోదు. ఒక ఇంటి ఒక ఇండ్లు కాలుతున్నదంటే ఆ పక్కింటోడు నా ఇండ్లు కాదులు అంటే ఆ అగ్ని అటు కూడా పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కడు ఆలోచించి దీన్ని కార్యాచరణ చేయాలి, భవిష్యత్తు యొక్క కార్యక్రమాలు చేపట్టాలి. ఈ రకంగా మీరే కాదు, ఇంకా Konda Surekha గారు ఎంతోమంది అయినా ఏ మంత్రులైనా ఒక మహిళ గురించి మాట్లాడేటప్పుడు తప్పకుండా వాళ్ళు ఒక స్టెప్ తీసుకోవాలి. మా అసోసియేషన్ ఉంది, మహానుభావుడు ఏమైనారో తెలియదు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, ఆయన ఎన్నెన్నో సంభాషణ ఇస్తుంటాడో, ఆడవాళ్ళని నేనే రక్షిస్తూ ఉంటాను అవి సినిమాలు తీస్తారు పవన్ కళ్యాణ్ గారు. కానీ ఈ విషయంలో ఎలాంటి స్టెప్ తీసుకుంటారో చూడాలి. కానీ ఇక్కడ విషయం ఏంటంటే నా నా వరకు చెప్తున్నాను, హైదరాబాద్లో వీళ్ళందరికీ ప్రాపర్టీ ఉందండి.
వారి ప్రభుత్వం వారి ప్రభుత్వం గురించి ఏదైనా మాట్లాడితే ఎన్ కన్వెన్షన్ లాగా దీనికి కూడా ఏదో ఒక సొట్టు చెప్పి ఏదో ఒక కారణం చెప్పి పగలగొట్టవచ్చు. అందుకని చాలామంది సైలెంట్ అవుతున్నారు. కానీ ప్రకాష్ రాజ్ గారు కానీ లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ చాలామంది ఇస్తున్నారు, ఖండిస్తున్నారు, ఇది పద్ధతి కాదు మీరు ఇచ్చిందని. కానీ Konda Surekha గారు మీకు ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారా? నువ్వు చెప్పింది మంచి మాట, చాలా గొప్పగా చెప్పాను. అదే ఆ బిల్డింగ్ పడుగు పగలగొట్టారు, ఎన్ కన్వెన్షన్ పగలగొట్టారు, ఎవరు పట్టించుకోలేదు, ఆ ఫ్యాన్స్ కూడా ఏమనలేదు. ఆర్థిక సమస్యలో అది ఒక రకంగా మంచి కూడా మంచిది కూడా కానివ్వండి అన్నారు Nagarjuna స్వయంగా అన్నారు. అట్లాంటిదైతే నేనే పడగొట్టింది కదా అని. ఒక ఫ్యామిలీ మీద ఈ రకంగా ఏకధాటిగా మీరు పనిగట్టుకొని ప్లాన్ వేసుకొని ఒక మహిళ మీద, ఒకవేళ మీ కేటీఆర్ మీద కోపం ఉంటే డైరెక్ట్గా అటాక్ చేయండి, ప్రూఫ్లతో పాటు మీరు అతన్ని అరెస్ట్ చేయండి. అంతేగాని ఆ సొట్టున మీకు సరిపోని ఫ్యామిలీలందరినీ తీసుకొచ్చి అక్కడ ఇరికిస్తే ఒక బాధ్యతాయుత ప్రభుత్వం ప్రతి ఒక్కడు ఆలోచిస్తున్నాడండి. ఇది సామాజిక మాధ్యమాల యుగం అండి. చిన్న విషయం కొన్ని వేల లక్షల మందికి వెళ్తుంది. రాహుల్ గాంధీ గారు ఆ భారత్ జోడో యాత్ర అని చేశారు. ఆయన ఎంతో సభ్యతగా మాట్లాడతారు. ఆ విషయం ఈ విషయం ఆయన వరకు కూడా వెళ్ళాలి. ఏ రకంగా ఈ కాంగ్రెస్, ఒకప్పుడు నాగేశ్వరరావు గారు కాంగ్రెస్ సానుభూతి పరులండి. ఎంతోమంది ఇప్పటికే నాగేశ్వరరావు అభిమానులు వాళ్ళు వీళ్ళు కాంగ్రెస్కి ఓట్లేశారు. కానీ మీలాంటి వాళ్ళు ఆ పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారు, ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. త్వరలో ఏ స్థితి వస్తుందో తెలియని స్థాయిలో ఉంది. దయచేసి ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఏ స్థితిలో మీరు ఆ పరిస్థితి వచ్చిందో ఎందుకు చేస్తున్నారో చెప్పి క్షమాపణ కోరి ఇక మీదట మహిళల పట్ల చాలా జాగ్రత్తగా వహించండి. కానీ ఈ విషయం ఇంతటితో ఆగదు, ఇది కొనసాగుతూనే ఉంటుంది. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్, కడప.